లెంటులోని ఇరవై రెండవ దినము శనివారము. శిలువ ధ్యాన ఉపవాసము, సైతానుపై జయము. ప్రార్థన. తండ్రి, నీవు ఉపవాసముండి సాతానును జయించినావు, అట్టి శక్తినే సంఘమునకు ఇచ్చినావు. మేమును నీ శిలువ ధ్యాన ఉపవాసము ద్వారా శరీరమును, లోకమును, సాతానును జయించినట్లు నీ వర్తమానం ద్వారా బలపరచుమని యేసునామమున వందించుచున్నాము. ఆమెన్. ఏలియా ఒక పూట తిని నలభై దినములు ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో మృగముల తలంపు గాని మరే తలంపు గాని రాలేదు. మోషే గారు నలభై దినములు కూర్చొని ఉపవాసం చేసిరి. ఏలియా గారు నలభై దినములు ప్రయాణం చేస్తూ ఉపవాసం చేసిరి. ఈయన నడుస్తూ రాత్రింబగలు ఉపవాసం చేయుట వలన దేవుని తలంపు కుదురుట కష్టము. ఏలియా గారు ఒక పూట తిని నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎండను, రాళ్లను, మృగములను, ఇసుకను, పాములను, దొంగలను, చీకటిని చూడలేదు. నలభై దినములు ప్రభువును చూచి నడిచెను. అలాగే ప్రభువు నలభై దినములు ఉపవాసము చేసెను. అక్కడ సైతాను హవ్వ యొక్క చూపును త్రిప్పెను. హవ్వ దేవుడు చెప్పిన పండ్లు చూస్తూ ఉంటే సైతాను వెళ్ళి అసలు పండు తినకుండా చేసి హవ్వ మనసును త్రిప్పివేసెను. అట్లు హవ్వ తప్పిపోయింది. హవ్వ త్రిత్వదేవుని చూడలేదు, కానీ బువ్వ వంక చూచింది. మనమును అట్లే ఉందుము. సన్నిధి కూటములో మనోనిదానము కుదిరిందా అనగా లేదందురు. కుదిరినను కుదరకపోయినను సైతానును జయించవలెను. ఒకరు అయ్యగారికి వేసిన ప్రశ్న: సైతాను యేసు ప్రభువును దేవాలయమునకును కొండమీదికిని తీసుకొని వెళ్ళినప్పుడు దేవుడు ఎందుకు వెళ్ళాలి? సైతాను పిలిచిన స్థలమునకు ప్రభు పోకపోయినా యేసయ్యకు జయమేది అని అయ్యగారు జవాబిచ్చిరి. అప్పుడు వారు, అది రమ్మన్న దగ్గరికి వెళ్ళి జయము పొందడమేలా? ఇక్కడుండి రానంటే జయము కాదా? ప్రభు రాననగా దానికి భయపడినట్లే. పాపము ఉన్నప్పుడు కొట్టాలి గాని వట్టి స్థలములో కొట్టినా ఏమి లాభము అని చెప్పిరి. శోధన స్థలానికి అనగా సైతాను శోధించే స్థలమునకు మనల్ని నడిపించేది ఎవరు? ప్రభువును నడిపించినది ఎవరు? ఆయనను ఆత్మ కొనిపోయింది. సైతాను శోధించవలెననగా పరిశుద్ధాత్మ ఆ శోధన స్థలానికి మనలను నడిపించును. ఆత్మ నడిపించకపోతే శోధన రాదు. శోధన రాకపోతే జయము రాదు, బహుమానము రాదు. ఆత్మ నడిపించకుండా మనిషే నడిచి వెళ్ళునా? వెళ్ళును. స్వంతాత్మ నడిపించుకొని వెళ్ళును. ఈ రెండునూ ఉన్నవి. ఇప్పటికీ శోధన ముగిసింది. మనలను స్వంతాత్మ లేక పరిశుద్ధాత్మ నడిపించినది ఎట్లు తెలుసుకొనగలము? మనిషికి స్వంతాత్మ ఉన్నది.
ఫలాని చోట అన్యులు పండగ చేసుకుంటున్నారు, నీవక్కడికి వెళ్ళి వాక్యము బోధించు, అది తప్పులేదు అని ఆత్మ నడిపించును. అక్కడికి వెళ్ళి బోధ చేస్తాము, కొంతమంది వ్యతిరేకులు వస్తారు, అక్కడ కలహము వస్తుంది, అక్కడ ఇద్దరు గొడవ గొడవ పడినందున కలహము వస్తుంది, అది శోధన. ఆ శోధనలో పడతావని తెలిసి తన పని మీద వెళ్ళినప్పుడే పడతావు అని ఆత్మ ముందే హెచ్చరించును. అప్పుడు కోప పడకపోయినా జయిస్తావు. ఇంటి దగ్గర కోప తలంపు పుట్టినప్పుడు పడినావు, ఇప్పుడు వెళ్ళావు, వెళ్ళి సువార్త ప్రకటించినావు, వాళ్ళు కోపపడిరి. కోపపడినందును తిరిగి కోపపడినావు గనుక అక్కడ పాపము వచ్చినది. అయ్యగారి స్నేహితుడు ఒకరు బోధిస్తున్నప్పుడు ఆయనకు ఆయన బోధ వినువారికి కలహము రేగింది. అప్పుడు అయ్యగారు పిల్లలను పాట ఎత్తమనగా కలహము ఆగింది. పిమ్మట అయ్యగారు, అయ్యా మీరు ఆయనకు వేసిన ప్రశ్న నాకెయ్యండి అన్నారట. సంగతి అదని చెప్పగా వారు అయ్యగారు చెప్పినట్లుగా ఆయన చెప్పలేదు అన్నారు. అయ్యగారి స్నేహితుడు మళ్ళీ వాదమునకు వెళ్ళిరి. ముందు వచ్చిన వారే వచ్చిరి గాని ఈసారి వారు అయ్యా మీరే చెప్పండి అన్నారు. కనుక మనకు శోధన వచ్చినా కోపము పడరాదు. దేవుడు సైతాను మీద కోపపడలేదు. అది వచ్చే వారము చెబుతాను. సందేహం పుట్టించే ప్రశ్నలు, పాపములు, దేవుని మీద తిరుగుబాటు, ఇలాగు చేయుట నీకు తగునా అని అనుట మరి పాపము. ఇవి మనలో ఉన్న ఎడల రాకడకు సిద్ధపడలేము గనుక దేవుని మీద ఈ ప్రశ్నలు వేయరాదు. అలాగే రొట్టెల వలె ఉన్న రాళ్ళు ఎదురుగా పెట్టి ప్రభు మనోనిదానము త్రిప్పాలని చూచింది. ఆయన మనస్సు రొట్టెల వైపు కానీ రాళ్ల వైపు కానీ పోలేదు గాని ద్వితీయ ఆరవ అధ్యాయములో ఉన్న మాట మీదికి పోయింది. మనిషి బ్రతుకుట దేవుని మాట వల్ల కాని రొట్టె వలన కాదు అన్నాడు. ఓ సైతానా, నేనొక సలహా ఇస్తాను. రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల మానవుడు జీవించును అని ప్రభువు అన్నారు. అక్కడ హవ్వమ్మ కూడా అట్లే అనవలసింది గాని అనలేదు. ఆమె చూపు పండు మీదికి పోయింది. నీవు దేవుని కుమారుడువైతే అనేది శ్రమ. ఏదేను తోటలో సైతాను ఒక పండు చూపలేదు, మొత్తం పండు చూపింది. ఇక్కడ రాయి ఒకటి కాదు, రాళ్ళు చూపింది. ఇక్కడ వాడి యుక్తి ఉన్నది. ఇది ప్రభువుకు తెలిసింది.
ఆయన లోకమునకు వచ్చిన పిమ్మట కలిగిన మొదటి శోధన ఇదే ప్రభువునకు వచ్చింది. మంచి పిండి వంటలు పెట్టి ఓటు వేయించుకొందురు. ఇక్కడ మాయగాని జాలి కాదు. ప్రభు అది గ్రహించి సైతానుకు లోబడక రాళ్ళు వైపు చూచి దగ అన్నారు, రొట్టె వైపు చూచి దగ అన్నారు. సైతాను అక్కడ ప్రభువును పొగిడింది. అయ్యా, మీరు రాళ్ళు రొట్టెలగు రొట్టెలు చేయగలరన్నది. గట్టి రాయిని నీవు మెత్తని రొట్టెగా చేస్తావన్నాడు. కొరకలేని రాతిని కొరికే రొట్టెగా చేస్తావని పొగిడింది. శోధనలోని మరొక శోధన. అక్కడ తోటలో తిండి, ఇక్కడ రొట్టెలు తెచ్చి తిండి. తోటలోనూ తిండి శోధన వచ్చినది కనుక ప్రభువు తిండికి ఇక్కడ లోబడలేదు. దేవుని మాట వల్ల మనుషుడు జీవిస్తాడు అని చెప్పిన వాక్యములోని మూడు మాటలు, మూడు జెండాలు. లూథరుగిరిలో పాదిరిగారికి అయ్యగారు ఈ పాఠమే చెప్పిరి. అక్కడ గ్రేపు దొరగారు అది విని అందరికీ వారు వెళ్లే వరకు చెప్పేవారు. మనము కూడా ఇది అర్థము చేసుకోవాలి. ఇది మీ మనసులో జ్ఞాపకం ఉన్నప్పుడు మీకు విజయమే. అక్కడ ఏదెను తోటలో తినకూడని పండ్లు తినమనియు, ఇక్కడ అరణ్యములో తినదగని రాళ్ళు తినవలసిన రొట్టెలని వాడు చెప్పినాడు కనుక అక్కడ ఇక్కడ దగ, అంతా దగే. ఓ దయగల ప్రభువా, నీవు జయించినట్లుగా మేము కూడా జయించే శక్తిని దయచేయమని వేడుకుంటున్నాము. ఆమెన్. అట్టి శక్తితో వరుడు మిమ్మును అలంకరించునుగాక. ఆమెన్.